Let's go.
ముందుగా మోమోస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక కప్ మైదా పిండి, చిటికెడు సాల్ట్, అలాగే వాటర్ యాడ్ చేసుకొని మనము చపాతీకి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకొని క్లాత్ వేసి, తడి క్లాత్ అనమాట, అట్లా పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, క్యాబేజీ తురుము రెడీగా ఉంచుకొని మనం కర్రీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే వాటిని కూడా వేయించేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగాక మళ్ళీ నెక్స్ట్ మన క్యారెట్ తురుము ఉంది కదా, క్యారెట్ని వేసుకొని వేయించేసుకోవాలండి. క్యారెట్ కొంచెం వేగుతుంది అనగానే క్యాబేజీ తురుము కూడా వేసుకోవాలి. మనం కర్రీకి ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలాగే సేమ్ ఇది. ఇందులో నేనైతే సోయా సాస్ వేయలేదు, కొంతమంది సోయా సాస్ కూడా వేసుకుంటారు. సోయా సాస్ అయితే నేను వేయలేదు. మిరియాల పొడి, అలాగే గరం మసాలా, ఉప్పు వేసాను అంతేనండి. మీరు కూడా అట్లాగే వేసుకొని చక్కగా దగ్గరికి వేగే వరకు వేయించేసుకోండి. మిరియాల పొడి, గరం మసాలా, అలాగే చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా సరిపడినంత వేసుకోండి. అలాగా కలిపేసుకోండి. చక్కగా వేగినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈసారి చపాతీ ముద్దలా కలుపుకున్నాం కదా, దాన్ని చిన్నగా ఇలాగా చపాతీలా చేసేసుకొని మధ్యలో మనం ప్రిపేర్ చేసిన కర్రీని పెట్టేసి ఇగో నేను వీడియోలో చూపించిన విధంగా దగ్గరికి ఇట్లా మడి చేసుకొని ఆనియన్ ఎలా ఉంటుంది అలా దగ్గరికి చుట్టేసుకోవాలి. సేమ్ ఆనియన్ లాగా ఉంటాయి చూడడానికి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని ఆవిరిలో ఉడికించాలండి మనము. ఇప్పుడు నెక్స్ట్ ఇడ్లీ పాత్ర, అలాగే నాకు ఆవిరి కుడుము పెట్టుకుంటాం కదా, అది లేదు, నేనైతే ఇక్కడ అన్నం వార్చుకుని దాంతో పెట్టుకున్నాను. ఇలాగ మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. 10 నిమిషాలు అయితే 10 నిమిషాలు పావు గంటలో కుక్ అయిపోతాయి అన్నమాట మోమోస్. చాలా టేస్టీగా ఉంటాయి. మనం 10 నిమిషాల తర్వాత మనం వెళ్ళి చూసామంటే చక్కగా కుక్ అయిపోతాయి. ఇలాగ టమాటా కెచప్లో ముంచుకొని తింటే దాని టేస్టే వేరు. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే కామెంట్ తప్పకుండా చేయండి. Bye friends.